నమస్కారం అండి అందరికీ. చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకు ఉపాధి హామీ పథకం కింద కరువు పని అనే పేరుతో తీసేసిన చెట్లు ఇవన్నీ. ఇప్పుడే కాదు, కొన్ని ఏండ్ల నుంచి కరువు పని అనే పేరుతోటి కొన్ని వేల లక్షల చెట్లను కొట్టేయడం జరిగింది. అయితే ఇప్పటివరకు చేసిన కరువు పని ఇక చాలు, కానీ కాలం అనే పేరుతోటి పని పెట్టి చెట్లు నాటితే చాలా మంచిదని నా అభిప్రాయము. ఎందుకంటే ఈ చెట్లు ఎక్కువ కొట్టేయడం వల్ల మనకు వర్షాలు తగ్గి మనకు వాతావరణంలో మార్పులు వచ్చి ఆక్సిజన్ పర్సంటేజ్ కూడా తగ్గి ఇప్పుడు కాదు రానున్న పరిస్థితుల్లో చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏంది, వానలు రావాలి కానీ ఇక్కడ చెట్లు కొట్టేస్తున్నాం, ఆక్సిజన్ రావాలి కానీ చెట్లు కొట్టేస్తాం, ఎట్లా వస్తాయండి? ఇప్పుడు దీని విలువ ఇప్పుడు కాదు రానున్న జనరేషన్లో తెలుస్తుంది. రానున్న జనరేషన్లో ఆక్సిజన్ కోసం ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడతారో మన కళ్ళతోటి మనం చూసే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే కరువు పని అని తీసేసి కాలం పని అని పెట్టి రకరకాల పండ్ల చెట్టు అలాంటివి ఏమన్నా మన ఊర్లో ఎక్కడో అక్కడ కొద్ది ప్లేస్ పనికిరానిది ఉంటుంది, అక్కడ పెంచినట్లయితే ఈ వన్యజీవులు ఈ కోతులు అలాంటివి ఊర్లోకి రాకుండా అక్కడే పండ్ల చెట్ల మీదనే ఉంటూ అడవిలోనే ఉంటాయి. ఇది మనకు చాలా మంచిది కూడా. ఇట్లా చెట్లు పెంచడం వల్ల ఆక్సిజన్ వస్తుంది, చాలా రకాల వన్యజీవులు బతుకుతాయి. అట్లనే నేను ఈ వీడియో తీసే సమయంలో ఒక బాబాయ్ నాకు కలిసిండు. కరువు పనిలో చెట్లు తీయకుంటే ఇంకేమైనా పని చేపిస్తే మంచిగా ఉంటుందా బాబాయ్ అని అడిగినప్పుడు చెరువు కట్టలు గట్టిగా పోపిస్తే మంచిగా ఉంటుందని చెప్పిండు. అది ఒక మంచి పని. ఇంకోటి, రైతుల పొలాలలో ఈ కాలం అనే పేరుతో రైతుల పొలాలలో ఈ పని చేపిస్తే కూడా రైతులకు పెట్టుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఎట్లా అంటే రైతు నాటేసినప్పుడు కానీ, పత్తి చేనులో పత్తి ఏరేటప్పుడు కానీ, పత్తి ఇత్తులు పెట్టేటప్పుడు కానీ ఇదే పనిని రైతులు అక్కడ అక్కడ రైతుల దగ్గర చేయించినట్లయితే ఇప్పుడు ప్రజలకు పని దొరుకుతుంది, రైతులకు మేలు జరుగుతుంది. ఈ పథకాన్ని ఈ విధంగా అమలు చేస్తే మాత్రం రైతులకు చాలా అంటే చాలా మేలు జరుగుతుందండి. ఇది నా అభిప్రాయం, ఎవరి మనసులో ఏముందో తెలియదు కానీ ఇది నా అభిప్రాయం కాబట్టి చెప్తున్నాను. అయితే మీకు కూడా ఇట్లయితే మంచిగా ఉంటుందా మంచిగా ఉండదా అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది అనేటోళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. లేదు ఇట్లా కాకుండా ఇంకా వేరే తీరు కూడా చేస్తే మంచిగా ఉంటుంది అనే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching అండి.